ఇది దీక్షా దివాస్ అనేది చరిత్రలో నిలిచిపోయేటువంటి ఘట్టం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలు చేసినా ఈ దీక్షా దివాస్కి మాత్రం ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే మనం చూసిన తెలంగాణ ఉద్యమంలో సబండ వర్గాలందరినీ కూడా ఏకం చేసి ప్రతి ఒక్క పౌరుని కూడా తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసే విధంగా వారు ఎన్నో కార్యక్రమాలు చేసింది. మనం ధూమ్ధాములు చేసినాం. ఇంతమంది ఉద్యమకారులందరూ కూడా మాట్లాడినటువంటి వాళ్ళు చెప్పడం జరిగింది. బస్ రోకు, రైలు రోకు, అదేవిధంగా మళ్ళా వంట వార్పు, ధర్నాలు, రాస్తా రోకాలు ఎన్నో చేసినాం. ఎంతో మంది మరి ప్రాణత్యాగం కూడా చేసుకోవడం జరిగింది. వాళ్ళ త్యాగాలు, పోరాటాలు ఎన్ని చేసినా కూడా లాస్ట్కి వస్తే మళ్ళీ ఏం చేసిందంటే ఈ తెలంగాణ ఉద్యమాన్ని పక్కకు నెట్టే విధంగా, హైదరాబాద్ అంటే ఉవ్వెత్తున వచ్చినటువంటి ఉద్యమాన్ని కూడా అణిచివేసే విధంగా, మళ్ళీ ఇంకా కారం మీద పొడి చల్లినట్టుగా తెలంగాణను ఫ్రీ, మన హైదరాబాద్ ఫ్రీ జోన్ చేయడం వల్లనే మళ్ళీ ఈ యొక్క దీక్షా దివాస్కు కారణమైంది అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. అందుకనే ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయంగా నేను భావిస్తా ఉన్నా. దీక్షా దివాస్ మరి ఏదైతే మన కేసీఆర్ గారు తీసుకోవడం జరిగిందో, ఎందుకంటే ఇంత చేసిన మన నిధులు, మన నియామకాలు, అదేవిధంగా మన పోరాటాలన్నీ ఏం చేసిందో, మన వెనుకబడతనం పోవాలన్నా, మన ప్రాంత సస్యశ్యామలం కావాలన్నా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రత్యేకతనే మరి మనకి ఇవన్నీ కూడా సమకూరుస్తాయని చెప్పేసి తెలిసి, మరి ఎంత చేసినా కూడా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం స్పందిస్తలేదని చెప్పేసి ఇంకా లాస్ట్ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వారు నా మరి తెలంగాణ జైత్రయాత్ర లేకుంటే కేసీఆర్ శవయాత్ర ఏదో ఒకటి జరగాలి అని చెప్పేసి వారు ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం మరి ఈరోజు తెలంగాణ 29వ రాష్ట్రంగా భారత చిత్రపటంలో నిలిచిపోయేటువంటి సన్నివేశానికి ఈ దీక్ష దివాసే కారణం అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఆ విధంగా మన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వారు చేసినటువంటి కృషిలో చాలా మంది ఉద్యమకారులు ప్రత్యక్షంగా పార్టిసిపేట్ అయి చెప్పడం జరిగింది. మేము కూడా ఆ రోజు మరి మల్లికార్జున గారు చెప్పినట్టుగా మంత్రులుగా ఉన్నాం. మీరంతా రాజీనామాలు చేయండి, రాజీనామాలు చేస్తే తెలంగాణ వస్తుందంటే మేమందరం తెలంగాణకు సంబంధించిన మంత్రులందరం కూడా కూర్చొని మాట్లాడాం. తెలంగాణ కోసం మనం రాజీనామా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఏంటంటే రాజీనామా చేసిన తర్వాత మనం తెలంగాణ గురించి మాట్లాడేటువంటి మరి పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆంధ్ర నాయకుల పెత్తనం ఎక్కువ ఉంది, ఆంధ్ర మినిస్టర్స్ ఎక్కువ ఉన్నారు, మరి వారి వాటనే మెసేజ్ వెళ్ళిపోతుంది, మరి మేము పోలేకపోతామని చెప్పేసి, అంత రీచ్ కాలేకపోతామని చెప్పేసి అనుకున్నాం. తర్వాత కూడా మేము ప్రతి క్షణం అనుక్షణం వారి ఆరోగ్యం ఎట్లా ఉంది, ఏ విధంగా ఉంది అని చెప్పేసి చూస్తూ వారు పక్క చిక్కుతా ఉంటే డైలీ డే బై డే వారి యొక్క ఫొటోస్ తీసుకొని చూస్తూ ఉంటే, చూసిన తర్వాత వారు ఎంత సన్నగా అయిపోయింది, స్కెలిటన్ లాగా అయిపోయినప్పుడు మా కళ్ళల్లో నీళ్లు దుంకినాయి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేసుకుంటా ఉన్నా. మరి ఏదైనా సరే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం అనౌన్స్ చేయాల్సిందే. మేము ఇంకా బయటికి రాకపోయినా ఆ రోజు మంత్రులుగా మేమందరం కూడా పెన్ డౌన్ చేసినాం, ఒక్క ఫైల్ కూడా ముట్టలేదు ఆ రోజు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంకొక విషయం కూడా గుర్తు, తెలంగాణ ఉద్యమం బతకాలి. ఇంకా ఆ రోజు ఉన్నా కూడా తెలంగాణ ఉద్యమం బతకాలంటే ఆ రోజు కేసీఆర్ గారు మరి సిద్దిపేటకు సంబంధించి ఎమ్మెల్యేగా రాజీనామా చేయడం జరిగింది. ఆ రోజు కూడా మేమందరం చేసిన మాకు నలుగురికి ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. నాకు, కిష్టారెడ్డి గారికి, విఠల్ రెడ్డి గారికి, ఫరీదుద్దీన్ గారికి. రోజు సిద్దిపేట పోతుండే, పొద్దున 11-12 గంటలకు పోతుండే, రెండు గ్రామాల్లో తిరుగుతుంటివి. అంటే తిరుగుడు అంటే ప్రచారం చేయలే, ఉట్టిగానే పోతుంటివి, దాబాలో కూర్చుంటుంటివి, అన్నం తిని ఇంటికి వచ్చేస్తుంటే రాదు, మళ్ళీ పొద్దున్నేసి మళ్ళీ పోతుంటే. మా డ్యూటీ మేము చేసినాం. కానీ తెలంగాణ వాదం బతకాలి అంటే, తెలంగాణ రాష్ట్రం రావాలి అంటే కేవలం కేసీఆర్ గారి ద్వారా జరుగుతుందని చెప్పేసి కేసీఆర్ గారు గెలవాలని ఆ రోజు మేము ఇండైరెక్ట్ గా కూడా వారికి సపోర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా జగిత్యాల ఎమ్మెల్యే ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్స్ కూడా అట్లనే విధంగా చేయడం జరిగిందని చెప్పేసి కూడా తెలియజేస్తాం. తెలంగాణ ఉద్యమం కోసం మేమందరం కూడా పాటుపడడం జరిగింది ఆ రోజు. ఇండైరెక్ట్ గా, డైరెక్ట్ గా వచ్చేటువంటి అవకాశం మాకు లేకుండా ఆ రోజు ప్రతి రచ్చబండ కార్యక్రమం ప్రతి గ్రామానికి వెళ్ళి ఎన్నో ఇబ్బందులు వచ్చినా కూడా ఆ ఊర్లలోకి వెళ్ళి మేము ఆ రోజు మన తీర్మానాలు తీసుకున్నాం. మా హరికృష్ణ ఊరికి పోతే ఏం చేసి మొత్తం గోడ కట్టేసి మరి అగ్గి పెట్టి సంచులు కట్ట దాన్ని నూకకి పోకుండా అయినా నూకిపోయి తెలంగాణ తీర్మానం తీసుకొని వచ్చి ప్రభుత్వానికి పంపించడం జరిగిందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటా ఉన్నాను.
చెప్పా మెదకనా? మెదక్ మెదక్ అన్నా ఇటు వచ్చిన
పౌరుణ్ణి కదిలించింది ఈ దీక్ష దివాస్ అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.
కాదన్నా. ఏమైంది?
ఎందుకంటే వారు హాస్పిటల్ ఉన్న తర్వాత ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం తప్పకుండా రావాల్సిందే అని చెప్పేసి అందరూ కూడా మరి ఎన్నో ఉద్యమాలు అగ్నిగుండం అయిపోయింది మన తెలంగాణ రాష్ట్రం, మన ఆ రోజు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
దుర్గా దగ్గర ఉంటుంది, దుర్గా దగ్గర ఉంటుంది. ఉంటుంది.
ఆ విధంగా మరి వారి యొక్క దీక్ష ద్వారానే డిసెంబర్ 9 తారీఖున మనకి ఈ యొక్క తెలంగాణ ప్రక్రియ మొదలవుతుంది అని చెప్పేసి మరి స్టేట్మెంట్ కూడా రావడం జరిగింది. అదే మన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మరి నాంది పలికినటువంటి ఈ దీక్ష విషయాన్ని మన ప్రతి ఒక్కరు కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మనం ఎందుకు జరుపుకుంటున్నామంటే ఆ రోజు పోరాటాలు, ఉద్యమాలు, త్యాగాలన్నీ గుర్తు చేసుకుంటూ భావి తరాలకు అందించడానికి మరి దీక్షా దివస్ ఎంతో ఉపయోగపడుతుంది. అందుకే ఈ రోజు వస్తున్నటువంటి పిల్లలకు చరిత్రలు తెలియదు. ఆ చరిత్ర మళ్ళీ మనకు తరతరాలకు అందించేటువంటి విధంగా మనం దీన్ని తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఇటువంటి కార్యక్రమాలను కూడా చేసుకోవాలి. ఈరోజు సర్పంచ్ ఎన్నికలు ఉంది, చాలా మంది లీడర్ అయినా కూడా మరి ప్రతి ఒక్కరిని కూడా తెలంగాణ ఉద్యమం, తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఉండాలన్న ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తులం. కాబట్టి రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు, ఎందుకంటే ఏదైతే రాష్ట్రం కావాలి అని చెప్పేసి కేసీఆర్ గారు కోరుకున్నారో ఆ రాష్ట్రంలో అడుగుడుగుతున్నటువంటి సమయంలో మనకు కొంత బ్రేక్ వచ్చింది. ఆ బ్రేక్ పోయి మళ్ళీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం మనకు మళ్ళీ ప్రజలకందరూ కూడా న్యాయం జరగాలి అంటే అది కేవలం కేసీఆర్ గారి నాయకత్వంలోనే జరుగుతుంది. మళ్ళీ కేసీఆర్ గారిని తెచ్చుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. ఆ రోజు తెలంగాణ ఉద్యమం కోసం ఏ విధంగా అయితే పోరాటం చేసినామో ఈ రోజు మళ్ళీ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని దించే విధంగా మళ్ళీ ఒక ఉద్యమం లాగా మనం అందరం కూడా ముందుకెళ్ళాలా. కేసీఆర్ గారు ఏనాటికైనా మనకు శ్రీరామ రక్ష తెలంగాణకు అని చెప్పేసి ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త పైన ఉందని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేస్తూ మనందరం.